అన్నా క్యాంటీన్లు telugu desam party అధికారంలో రావడంతోనే అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభిస్తామని చెప్పడం, దాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు nara chandrababu naidu గారు 100 రోజుల లోపే పేదవాడికి మరలా 3 పూట్ల అన్నం తినాలి పెట్టాలి అని ఒక మంచి కార్యక్రమం. దానిలో ఫస్ట్ ఫేజ్లో మన నియోజకవర్గాన్ని చేర్చినందుకు ముందుగా ముఖ్యమంత్రి వర్యులు nara chandrababu naidu గారికి, పురపాలక శాఖ మంత్రులు నారాయణ గారికి ముందుగా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే అన్ని మండల పార్టీ అధ్యక్షులకు, బీజేపీ నాయకులు సోదరుడు హరిబాబు గారికి, పట్టణ నాయకులకు, అలాగే telugu desam party కుటుంబ సభ్యులకు, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పత్రికా సోదరులకు ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనందరం కూడా ఈరోజు telugu desam party అనగానే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పేదవాడి కోసం పుట్టిన పార్టీ telugu desam party. అనేక సంక్షేమ కార్యక్రమాలు, పేదవాడికి 2 రూపాయలు కిలో బియ్యం కానీ, పక్కా గృహాలు కానీ, ఆర్టీసీ బస్ స్టాపులు కానీ, బస్ స్టాండ్లు కానీ, డిపోలు కానీ అనేక సంస్కరణలు తీసుకొని వచ్చి మండల వ్యవస్థను తీసుకొచ్చి పేదవాడికి కూడా అన్ని వసతులు అవకాశాలు కల్పించిన పార్టీ telugu desam party. దానిలో మన అందరం కూడా ఈరోజు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం చూస్తూ ఉంటే ఆ పేదవాళ్ళ ఆకలి తీరుస్తూ ఉంటే చాలా సంతోషంగా కూడా ఉంది. మనం ఈ మార్కెట్ సెంటర్ అంటేనే నియోజకవర్గంలో అన్ని ఏరియాల నుంచి ఉదయాన్నే టౌన్కి పనికొచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉంటారు. వాళ్ళు ఉదయాన్నే రావాలంటే నిద్ర 4 గంటలకు 5 గంటలకు లేచి అన్నం తయారు చేసుకుని వచ్చే పరిస్థితి. గత ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పడ్డారు వాళ్ళందరూ కూడా. ఇవన్నీ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనించి ఈ జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పారు, 11 సీట్లు కూర్చోబెట్టారు. మనందరం కూడా బ్రహ్మాండంగా ఆశీర్వదించారు. కాబట్టి మనం కూడా ప్రజల్లో మమేకమై ప్రజలకి సేవ చేసే అవకాశం మనకు కల్పించారు. కాబట్టి నిద్రలేస్తే మనందరం కూడా ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని గ్రామాల నుంచి నాయకులు కూడా వచ్చారు. కొత్తగా ఇంకా 100 డేస్ కూడా కాలేదు గవర్నమెంట్ వచ్చి, చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటాయి. ఈ ట్రాన్స్ఫర్లు అన్నీ అయిపోయిన తర్వాత మనందరం కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధిలో అలాగే పట్టణ నాయకులు కూడా చెబుతూ ఉన్నాం, నాకు చేతైన వరకు నిద్రలేస్తే ఈ టౌన్ని ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచాలి, మంచి పేరు తెచ్చుకోవాలనే ఆలోచనతోనే ముందుకు పోతా ఉన్నాం.